నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. రంగాపురంలో 21 లక్షల రూపాయలతో 2 సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. బిక్కవోలు మండలం రంగాపురంలో 21 లక్షల రూపాయలతో 2 సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు మండలం నాయకులు, రంగాపురం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.